హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రాడిని. Welcome back my new video. Friend, కువైట్కి వచ్చే ముందు ఆలోచించుకొని రండి, అన్నీ తెలుసుకుని అయితే రండి, చాలా జాగ్రత్త పడి అయితే రండి. మరీ మరీ ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే ఇక్కడ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి ఈ రోజుల్లో. మరి మారే అవకాశాలు అయితే ఉంటాయి. కొత్తగా వచ్చేవాళ్ళు అప్రమత్తంగా ఉండి మరి రండి. ఇక్కడికి వచ్చిన తర్వాత వేరే వాళ్ళు మాటలు విని మీరు పాడైపోయి ప్రాణాల మీదకైతే తీసుకురావద్దు ఏది కూడాను. నిజంగా చెప్తున్నాను, ఇక్కడ చాలా డేంజర్గా అయితే ఉందండి. వచ్చిన వాళ్ళు హ్యాపీగా పనులు చేసుకుంటే చాలా మంచిది. చెప్పిన మాటలు విని పాడైపోతే మాత్రం చాలా డేంజర్లు అయితే పడతారండి. చాలా చాలా మంది కూడా ఆ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. తర్వాత మళ్ళీ తప్పు తెలుసుకున్న తర్వాత ఏముంది, పని చేసుకుంటే శుభ్రంగా ఎదిరించకుండా పని చేసుకుంటే సరిపోతుంది కదా, ఎందుకు తిట్లు తినడం, ఎందుకు కొట్టించుకోవడం అనేసి తర్వాత బాధపడతారు. ఎలాగా అది చెడదొబ్బింది మొత్తం ఫోన్లు చేసి అలాగడుగు ఎలాగడుగు, ఏ మీ మామనే మీ బాబానే ఎదిరించేయి, నేను చేయను, నా పని కాదు అని చెప్పు అనేసి వాళ్ళు పుల్లలు ఎడతారు. ఆ పుల్లలెట్టిన పుల్లమ్మ మాటని ఇక్కడ పాపం మంచిగా పనిచేసుకునే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి, తస్మాత్ జాగ్రత్త. మా గల్లీలో అయితే మరి అది మర్డరో మరి ఏంటో మరి అయితే తెలీదు. మా గల్లీలో అయితే ఒకవేళ ఒకళ్ళైతే చనిపోయారండి. చాలా అప్రమత్తంగా ఉన్నారు. మా గల్లీలో చాలా డేంజర్గా ఉంది పొజిషన్ వచ్చేసి. చాలామంది పోలీసులు అయితే వచ్చారండి. చనిపోతే మాత్రం అంత హడావిడి ఉండదు. మరి మర్డర్ అయితేనే ఆ విధంగా మరి పోలీసులు అందరూ వచ్చి ఎంక్వైరీ గట్రా చేస్తారనేసి మరి జనాలు అయితే చెప్పుకుంటున్నారు. అప్రమత్తంగా ఉండండి, ఎవరు చనిపోయారో ఏంటో మనకి కూడా తెలీదు. ఇక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితులు ఎలాగుంటాయో ఏంటో అర్థమవుతలేదు. చూడండి, చాలా జే డేంజర్గా ఉంది పొజిషన్ అయితేనే. ఫ్రెండ్, మా గల్లీ మొత్తం మా ఎదురు మొత్తం కూడా హాట్ టాపిక్ అనమాట. కువైట్లో చనిపోతే ఏం చేస్తారు ఏంటి అనేసి మనకు కూడా తెలీదు. ఇదే ఫస్ట్ టైం అనమాట నేను చూడడం చనిపోయిన వ్యక్తిని. వాళ్ళు ఎవరో కాదండి, కువైట్ వాళ్ళు అనమాట. మన వాళ్ళేం కాదు, పనిచేసే వాళ్ళు కానీ డ్రైవర్లు కానీ ఎవరో కాదు, కువైట్ వాళ్ళు అనమాట, లోకల్ పీపుల్స్. మరి ఏమైందో ఏంటో తెలియదు అనమాట. మరి కొట్టుకుని అయితే చనిపోయారు అనేసి అంటున్నారు. అది మనం జాగ్రత్తగా అయితే ఉండాలండి. దేశం కానీ దేశం వచ్చాం, ఎప్పుడు ఏ పరిస్థితిలో ఎలాగుంటుందో అయితే తెలియదండి. ఇక్కడ పని చేసుకుంటూ వచ్చాం కాబట్టి పని చేసుకోవాలి. ఇటువంటి టైంలోనే ఇప్పుడు వాళ్ళు కోపంలో ఉంటారు. కోపంలో ఉండి పాపం బాధలో ఉండి డ్రైవర్ని కానీ ఇళ్లలో పనిచేసే లేడీస్ని కానీ ఏమన్నా చేయొచ్చు ఆ టెన్షన్లోనూ. అది ఇటువంటి టెన్షన్లోనే మనల్ని కొట్టడం జరిగిద్ది అనమాట. అటువంటి టైంలో ఎదురు చెప్పడం కానీ వాళ్ళ మాట వినకుండా ఉండడం కానీ అవి ఏం చేయకూడదు. ఇక్కడికి వచ్చిన తర్వాత శుభ్రంగా హ్యాపీగా పని చేసుకుంటే బెటర్ అండి. ఇదండి మొత్తానికి కువైట్లో చనిపోతే కనుక ఎక్కడైతే చనిపోయారో అట్నుంచి అటే శ్మశానానికి తీసుకెళ్ళిపోతారు. ఇంటికి తీసుకొచ్చి స్నానాలు చేయించి మళ్ళీ ఒకవేళ చుట్టాలు బంధువులు ఎవరు రాకపోతే కనుక మళ్ళీ రెండు రోజులు మూడు రోజులు మళ్ళీ బాక్సులో పెట్టి ఐస్ బాక్స్లోను వాళ్ళు వచ్చిన తర్వాత చూసిన తర్వాత లాస్ట్ చూపు అయిపోయిన తర్వాత తర్వాత తీసుకెళ్ళి దహన సంస్కారాలు చేయడం, భూమిలో పాతి పెట్టడం, అవన్నీ జరగడం. అది మన ఇండియాలో. ఎక్కడైతే మాత్రం ఎక్కడైతే చనిపోతారో అటు నుంచి అటే శ్మశానం తీసుకెళ్ళిపోతారండి. హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత ఎందుకు చనిపోయారు ఏంటి ఎంక్వైరీ చేసిన తర్వాత డైరెక్ట్ అటే తీసుకెళ్ళిపోతారు, మళ్ళీ ఇంటికైతే తీసుకురారండి. ఎక్కడ చనిపోతే మాత్రం అలాగా విధంగా అయితే ఉంటుంది. చాలా హాట్ టాపిక్గా ఉంది, చాలా డేంజర్గా అయితే ఉందండి పొజిషన్ అయితే. మొత్తం అంతా కూడా ఇది ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు, అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండి వర్క్లు అయితే చేసుకోండి. అంతెందుకు మా ఇంట్లోనే ఇప్పుడు నాకు మా బాబాకి గొడవ అయింది. ఇంచుమించు నాకు కూడా కొట్టే స్థాయికి వెళ్ళిపోయారు అనమాట నన్ను కూడా. అవన్నీ తట్టుకుని వాళ్ళకి ఎదిరించకుండా ఏమైందో ఏంటో మౌనంగా ఉంటే కనుక వాళ్ళకి ఏదైనా కోపం వచ్చినప్పుడు, తిట్టినప్పుడు, వాళ్ళు పని చెప్పినప్పుడు సరదాగా హ్యాపీగా మన పనేలే అనేసి చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నా పొజిషన్ కూడా చాలా డేంజర్గా ఉంది. మా కపిల్కి మా బాబాకి నాకు పడతలేదు. అలాగే ఏదో అలాగే బాబా అలాగే బాబా ఓకే బాబా అనుకుంటా ఎదరికి వెళ్ళిపోతుంది జీవితం. ఇప్పుడు బాగానే ఉంది ప్రజెంట్. అది కువైట్ వచ్చిన తర్వాత వాళ్ళ మాట వీళ్ళ మాట వినేసి నాశనం అయిపోద్దు. మన పని కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పింది ఖచ్చితంగా చేయాలండి. అది మన కువైట్ కుర్రోడు ఛానల్ తరపు నుంచి మరి కొత్తగా వచ్చే వాళ్ళకి, కువైట్లో ఉన్న వాళ్ళకి, పని వాళ్ళకి, డ్రైవర్లకి, ఇళ్లలో పనిచేసే లేడీస్కి జాగ్రత్తలు చెప్పడం అయితే జరుగుతుందండి. అప్రమత్తంగా ఉండండి. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మేసి మంచి జీవితాన్ని అయితే పాడు చేసుకోవద్దు. హ్యాపీగా రెండు సంవత్సరాలు ఎక్కడైనా వర్క్ చేసుకుని హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతే మాత్రం చాలా హ్యాపీగా ఉంటాం. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను సీనియర్నే, నేను తోపు సింగ్ని అనేసి, కొమ్ములు వచ్చినాయి నాకు అనేసి, నేను పని చేయను, నా పని కాదు అనేసి వాళ్ళ మీద తిరగబడ్డాం అనుకోండి, ప్రాణాలు తీసే స్టేజ్కి వెళ్తారనమాట. అది చాలా జాగ్రత్తగా ఉండి అప్రమత్తంగా ఉండి పని చేసుకోవాలని మన కువైట్ కుర్రోడు ఛానల్ తరపు నుంచి, మన ఇండియా తరపు నుంచి కువైట్లో ఉన్న వాళ్ళకి, గల్ఫ్ దేశాల్లో పనిచేసుకుంటున్న వాళ్ళకి నేనైతే జాగ్రత్తలు అయితే చెప్పడం జరుగుతుందండి. ఇదండి మా గల్లీలో ఏం జరిగిందో ఏంటో అయితే నేను చిన్న చిన్న క్లిప్లు అయితే పెడతాను చూడండి.
फोटो जैसी ले रहा हूँ दूर से तो बोल रहा है कि या तो कोई मर गया है, बोला या तो कोई मर गया है, नहीं तो किसी को मतलब मुश्किल उसके उसके कहने का मतलब सेम था, या तो कोई मर गया नहीं तो कोई मारा है।
ऑर्डर मारा मैं डर गया। हाँ। हाँ। ये लोग मालूम कोई थी मेरे बुड्ढा पूरा मालूम हुआ अंदर गया।
मैं तो गया था अंदर तक।
సరిపోయారంట ఎవరు
మగోళ్ళ ఆడోళ్ళ?
ఎవరో ఏమో తెలియదు, మొత్తానికి మర్డర్ అంటున్నారు.
మటరా?
شنو يصير؟ شنو يصير؟
మటరే అది.
ما أدري شنو يصير.
మార్చి
الحين.
మటరే అది. ముసలోళ్ళు ఎవరు లేరు ఆడ పైన, అంతా పిల్లనా కొడుకులే ఉండేది.
మొత్తానికి మర్డర్ జరిగితేనే అది వస్తుంది, లేకుంటే పొద్దున్న అంబులెన్స్ వచ్చింది పోలీసులు.
మామూలుగా చచ్చిపోయింటే అంబులెన్స్ వచ్చి దెంకొని వెళ్ళిపోతుంది, ఇంకోడు ఉండదు. పద్దన్నే మూడు బండ్లు వచ్చినాయి పోలీస్ బండ్లు.
అవునవును ఫ్రెండ్, ఫస్ట్ టైము నేను ఇక్కడ ఇన్సిడెంట్ చూడడం అనమాట. నిజంగాను అది కూడా మా గల్లీలో మా ఈదిలో జరగడం అనేది చాలా బాధాకరం. కువైట్లో కూడా ఇలాగ ఉంటుందా అనేసి అనుకున్నాను. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలండి, చాలా అప్రమత్తంగా ఉండాలి. నిజంగాను ఇటువంటి సంఘటన గురించి నేను వింటాను, చూస్తాను, మీకు చెప్తాను అనేసి అనుకోలేదు. ఇదే మన ఇండియా అయితే మాత్రం మొత్తం న్యూస్ ఛానల్లో, టీవీ ఛానల్లో, సోషల్ మీడియాలు మొత్తం ఏంటి ఎందుకు జరిగింది అనేసి మొత్తం అంతా కూడా గందరగోళంగా ఉంది అక్కడ. కువైట్ కాబట్టి చాలా సైలెంట్గా ఉంది చూసారా. అది మొత్తం కూడా ఏది కూడా గుట్టు రట్టుకున్న గుట్టు రట్టుగా ఉంటారనమాట. ఏది కూడా ఎవరు కూడా తలదూర్చరు. ఇంటి ముందులకి ఏమైనా, ఇంటి పక్కన వాళ్ళకి ఏమైనా కూడా అయ్యో ఏమైంది, ఏంటి, ఏదైనా జరిగిందా, ఎందుకు జరిగింది, మంచి చెడ్డలు అడిగేవాడు ఉండడు, చూసేవాడు ఉండడు. ఎవరింట్లో ఏం జరిగినా కూడా సైలెంట్గా జరిగిపోద్ది అనమాట. అది మొత్తం. అందుకే చెప్తున్నాను, కువైట్కి వచ్చేవాళ్ళు అందరూ కూడా పని చేసేయడానికి పని చేయడానికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా మాకు ఏదైనా జరిగితే మన వాళ్ళు ఉన్నారులే వచ్చి అడుగుతారు, ఎందుకు కొట్టారు ఏంటి అనేసి అడుగుతారేమో అనుకుంటారు. అవి ఏమి ఉండవు ఇక్కడ, పప్పులు గట్ట ఉడకవు అటువంటివి. ఎవరింట్లో పని వాళ్ళదే, ఎవరింట్లో ఏం జరిగినా కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళకే తప్ప ఇంకా పక్కింటి వాళ్ళు అడుగుతాం కానీ, పక్కన డ్రైవర్ వచ్చి అడుగుతాం కానీ ఏం జరగవు. అవన్నీ కూడా కాని పనులు ఈ కువైట్లోను. చూసారా, అంత సంఘటన జరిగింది, మా వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు. కనీసం ఇంటి ముందు వాళ్ళు కానీ ఇంటి పక్కన వాళ్ళు కానీ వెళ్ళి చూస్తాం కానీ, జనాలు వచ్చి నుంచుంటాం కానీ, న్యూస్ ఛానల్ వచ్చి ఉంటాం కానీ ఏమన్నా చూసారా అక్కడ? ఆ ఇంట్లో గొడవ జరిగిందనేసి పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. పోలీసులు వచ్చారు, ఏంటో ఎంక్వైరీ చేసుకున్నారు. దానికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా మరి అరెస్ట్ చేశారు. చనిపోయిన వ్యక్తిని అయితే మొత్తం అంబులెన్స్లో తీసుకెళ్ళి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిపోయారండి. ఇక్కడైతే ఈ విధంగా అయితే ఉంటుంది. చనిపోతే కనుక ఎంక్వైరీ గట్రా వాళ్ళకి వాళ్ళే ఉంటారు, అంతే తప్ప ఇంటి ముందులు కానీ మొత్తం గల్లీలో ఉన్న వాళ్ళందరూ కూడా, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి ఏమైంది ఏంటనేసి చూసేంత పరిస్థితులు అయితే ఉండవండి. ఏరియాలో అయితే ఈ రోజు కాకపోయినా రేపైనా ఎల్లుండైనా ఒక వారం రోజుల తర్వాత అయినా తెలుస్తుంది ఏమైంది ఏంటనేసి. కానీ ఎక్కడైతే మనకు తెలియదు అనమాట. ఏ విధమైనటువంటి న్యూస్ కానీ ఏం జరిగింది ఏంటనేసి కూడా ఎవరు కూడా చెప్పరు, ఎవరు కూడా తెలియదు అనమాట. చాలా సైలెంట్గా అయితే ఉంటుందండి. ఎవరింట్లో ఏం జరిగినా కూడా మనకి పక్కింటి వాళ్ళకి అయితే తెలియదు. చాలా అప్రమత్తంగా ఉండాలండి. చాలా జాగ్రత్తలు తీసుకుని అయితే వర్కులు చేసుకోవాలి. ఏమో మనకి డ్రైవర్లకి జరగచ్చు, ఏమైందో తెలియదు కదా. అక్కడ డ్రైవర్ చనిపోయాడో, పని మనిషి చనిపోయాడో, లేదంటే కువైట్ వాళ్ళు చనిపోయారో, లేదంటే వేరే వాళ్ళు ఎవరైనా చనిపోయారో, లేదంటే ఒకవేళ ముసలోళ్ళు అయిపోయి చావు వచ్చి చనిపోయారు అనేది మనకైతే తెలీదు క్లారిటీగాను. అది మరి జనాలు అయితే అది చెప్పుకుంటున్నారండి. ఇక్కడ ఏం జరిగినా ఏమైనా కూడా చాలా సైలెంట్గా అయితే ఉంటుంది కువైట్లోను. అది మొత్తం అంతా కూడా చాలా అప్రమత్తంగా అయితే ఉండాలండి కువైట్కి వచ్చిన వాళ్ళు, గల్ఫ్ దేశాలు వచ్చిన వాళ్ళు. నేనే చెప్తాను కదా, ఇప్పుడు నా పొజిషనే సరిగా లేదు. ఇంతకుముందు మూడు రోజులు బట్టి నాలుగు రోజులు బట్టి వీడియోలు కూడా పెట్టాను. చాలా అప్రమత్తంగా ఉండండి. వాళ్ళకి కోపాలు వచ్చి వాళ్ళ చుట్టాల మీద వాళ్ళ బంధువుల మీద కోపం మన మీద చూపిస్తారనమాట. ఆ కోపం చూపించినప్పుడు మనం ఏం చేయాలంటే సైలెంట్గా పనులు చేసుకుని వెళ్ళిపోవాలి. నా మీద ఎందుకు చూపిస్తున్నావు, నాకేంటి టార్చర్ అనేసి గొడవాడమనుకోండి, మనల్ని ఏదన్నా చేస్తారనమాట. అందుకనేసి మరీ మరీ చెప్తున్నాను. ఈ ఇన్సిడెంట్ చూసి నేనే షాక్ అయిపోయాను నిజంగాను. ఎలా ఉంది కువైట్లోననేసి. చాలా మంచిది కువైట్ దేశం. ఏదో అక్కడక్కడ ఉంటారనమాట, అన్ని ఇళ్లలోనూ కూడా ఉంటాయి అనేసి నేనైతే చెప్పను. ఒక వంద ఇల్లులకి ఒకటో రెండో ఇటువంటి ఇల్లులు అయితే దొరుకుతాయి అనమాట.
వచ్చినప్పుడు చాలా ఆలోచించుకుని ఏంటి ఇల్లు అన్నీ మంచియా కాదనేసి ఆహ్, చూసుకుని రండి. జహరా, కువైట్‌లో జహరా అనేది కూడా చాలా డేంజర్ ఏరియా అనమాట. చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇక్కడికి వచ్చినప్పుడు జహరా గురించి తెలిస్తే గనక, వీసా జహరా నుంచి వస్తుందనేసి తెలిస్తే గనక అది మంచి ఇల్లా కాదా? ఇదిగో ఇటువంటి డేంజర్ ఇల్లులా అనేసి తెలుసుకుని అయితే వస్తారని మీకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నానండి. ఫ్రెండో, మరో స్పెషల్ వ్లాగ్‌తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. యల్లా బాయ్.